Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక స్వప్న అయితే అప్పుతో మాట్లాడుతూ, అప్పు, అనవసరంగా నీ మనసులో ప్రేమని చంపుకొని వేరే ఒకరితో పెళ్లి చేసుకోవడానికి సిద్ధమవుతున్నావు. తరువాత నువ్వు జీవితాంతం బాధపడవలసి ఉంటుంది. చెప్పప్పు, ఇప్పుడైనా నిజం చెప్పు, ఇప్పటికైనా నీకొక అవకాశం ఉంది, చెప్పప్పు అని చెప్పి ఇక స్వప్న అయితే అప్పుని అడగడంతో, అక్క నిజంగానే కళ్యాణ్ని ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు నాకు కళ్యాణ్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. మీ అందరి ఇష్టపూర్వకంగా ఈ పెళ్లి చేసుకోవడమే ఇష్టం. నాకు ఈ పెళ్లి ఇష్టమే, నన్ను పెళ్లి చేసుకునివ్వు, ఇక ఆ విషయాన్ని ఇంతటితో వదిలేసి అని చెప్పి అప్పు అయితే స్వప్నని అక్కడి నుంచి పంపించేస్తుంది. స్వప్న, అప్పు నన్ను పంపించేసినంత మాత్రాన నీ మనసులో ఉన్న కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళిపోతాడు చెప్పు అని అంటుంటే, అక్క ప్లీజ్ దయచేసి కాసేపు నన్ను ఒంటరిగా వదిలేసే అని చెప్పి ఇక తన రెండు చేతులతో స్వప్నకి దండం పెట్టి మొహం మీద తలుపు వేస్తుంది. స్వప్న ఇదంతా చూసి, లేదు ఎలా అయినా సరే ఈ విషయాన్ని కళ్యాణ్కి చెప్పాలి అని చెప్పి ఇక స్వప్న బయటికి వచ్చి కళ్యాణ్కైతే కాల్ చేస్తుంది. కళ్యాణ్ స్వప్న కాల్ చూసి ఏమైంది అన్నట్టుగా చాలా ఫాస్ట్గా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక స్వప్న అయితే, కళ్యాణ్ నువ్వు పెళ్ళికి ఎందుకు రాలేదు అని అడగడంతో దానికి కళ్యాణ్, ఏం లేదు స్వప్న, నువ్వెందుకు ఫోన్ చేసావు, అక్కడ అంతా ఓకే కదా అని అడగడంతో, ఏం ఓకే, మనసులో నిన్ను పెట్టుకుని మరొకరిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైపోయింది నా చెల్లెలు, నువ్వేమో ఏమీ పట్టనట్టు అక్కడ మౌనంగా ఉండిపోయావు. చూడు కళ్యాణ్, నీ మనసులో అప్పు ఉందో లేదో నాకు తెలీదు, కానీ తన మనసులో మాత్రం నువ్వు అలానే ఉన్నావు. నిన్ను మనసులో పెట్టుకుని మరొకరిని పెళ్లి చేసుకుని అది సంతోషంగా ఉండలేదు. దానికి ఎంత చెప్పినా కూడా అర్థం కావట్లేదు. నువ్వే ఏదో ఒకటి చేసి నా చెల్లెల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో, అది అలా బాధపడుతుంటే చూస్తూ నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక స్వప్న అయితే కళ్యాణ్తో మాట్లాడి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా స్వప్నకి తెలియని విషయం ఏంటంటే అక్కడ ఆ మాటలన్నీ కూడా రాజ్ అయితే వింటాడు. రాజ్ ఆ మాటలు విని తన మనసులో వీళ్ళిద్దరినీ నమ్ముకుంటే లాభం లేదు, ఎలా అయినా సరే ఈ పెళ్లిని నేనే ఆపాలి అని చెప్పి చాలా ఆవేశంగా లోపలికి వెళ్తాడు. ఇక కావ్య అయితే తన గదిలో పెళ్లి దగ్గర కావలసినవన్నీ చూస్తూ ఉంటుంది. ఇక కావ్య చెయ్యి పట్టుకుని రాజ్ ఒక గదిలోకైతే తీసుకెళ్తాడు. కావ్య ఏం తెలియక, ఏవండి ఏమైందండి, ఏంటి ఏదో ఆవేశంలో ఉన్నట్టున్నారు, అసలు ఏం జరిగింది అని అడగడంతో దానికి రాజైతే చూడు నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు అని చెప్పి కావ్యని నిలదీస్తుంటాడు. కావ్య, నేనేం చేశానండి? నేను ఏ తప్పు చెయ్యలేదు. నా చెల్లెలకి పెళ్లి చేస్తున్నాను, అలాగే నా కుటుంబ గౌరవ మర్యాదల్ని నిలబెడుతున్నాను. ఇంకొక మాట, అత్తింటి పరువు ప్రతిష్టలకి ఎటువంటి భంగం రాకుండా చూసుకుంటున్నాను అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే కావ్య మాటలకి రాజ్, చూడు నువ్వేదో చేస్తున్నానని అనవసరంగా ఇటు నీ చెల్లెలి జీవితం, అటు నా తమ్ముడి జీవితం, ఇద్దరి జీవితాలు నాశనం చేస్తున్నావు. ఒకరినొకరు ఇష్టపడి ఆ విషయాన్ని బయటికి చెప్పలేక వాళ్ళల్లో వాళ్ళే కుమిలిపోతున్నారు. అట్లాంటి ప్రేమ జంటని కలపకుండా వాళ్ళని విడతీసే ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు కళావతి. ఎలా అయినా సరే ఈ పెళ్లిని ఆపుతాను, నా తమ్ముణ్ణి అప్పుని ఒక్కటి చేస్తాను అని అంటూ ఉంటే, ఏంటండి మీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? అప్పు కళ్యాణ్ని ప్రేమించట్లేదు, అలాగే కళ్యాణ్ కూడా అప్పుని ప్రేమించట్లేదు. కేవలం వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నది స్నేహం మాత్రమే. ఈ పెళ్లి నేను జరిపించి తీరుతాను, మీ అపోహలన్నీ అబద్ధమని నిరూపిస్తాను అని అంటుంటే, చూడు కళావతి, ప్రతిసారి నువ్వు గెలుస్తున్నావు కదా అని ఈ విషయంలో గెలవాలని చూడొద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఇందులో నిన్ను గెలవనివ్వను. ఈ పెళ్లి నాపుతాను, అలాగే అప్పు కళ్యాణ్ని ఒక్కటి చేస్తాను, కబడ్దాలని చెప్పి ఇక రాజ్ కావ్యతో ఛాలెంజ్ చేస్తాడు. కావ్య కూడా చూడండి, ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్లి ఆగనివ్వను, నేను కూడా ఛాలెంజ్ చేస్తున్నాను అని చెప్పి రాజ్ని ఆ గదిలోనే ఉంచి కావ్య డోర్ వేసేస్తుంది. ఏయ్ ఏయ్ కళావతి, ఏంటి నన్ను లోపల పెట్టి లాక్ చేస్తున్నావు? తలుపు తీ, తలుపు తీస్తావా లేదా అని అంటూ ఉంటే దానికి కావ్య, చూడండి మిమ్మల్ని ఇలా లోపల పెట్టి తలుపు వేయడం అనేది తప్పే, కానీ మీ ఆవేశం చూస్తుంటే ఎక్కడ ఈ పెళ్ళి ఆపుతారేమో అని నాకు భయంగా ఉంది. మీరన్నట్టుగానే అప్పు కళ్యాణ్లు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు, అది నాకు కూడా తెలుసు. కానీ ఇప్పటికే ప్రపంచం మొత్తం వాళ్ళిద్దరి గురించి నానా రకాలుగా చెప్పుకునేలా అనామిక చేసేసింది. ఇక మీ ఇంట్లో అంటారా, మీ పిన్ని గారు, మీ రుద్రాణి అత్త ఇద్దరు కూడా ఈ విషయంలో ఎక్కడ నా మనసు మార్చుకుని కళ్యాణ్కిచ్చి పెళ్లి చేస్తానేమో అని అడుగడుగునా నన్ను కాపలా కాస్తున్నారు. చూడండి, ఇటు మీ కుటుంబం అటు మా కుటుంబం, రెండు కుటుంబాలు సంతోషంగా ఉండాలి అన్నా, రెండు కుటుంబాలకి బంధుత్వం అలానే ఉండాలి అన్నా అప్పుకి, అలాగే మేం చూసిన ఆ సంబంధం గల శ్రీరామ్కి పెళ్లి జరిగి తీరాల్సిందే. అంతవరకు మీరు లోపలే ఉండండి, నన్ను క్షమించండి అని చెప్పి కావ్య ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏయ్ ఏయ్ కళావతి అని చెప్పి రాజు పిలుస్తున్నా సరే కావ్య వినిపించుకోకుండా వెళ్ళిపోవడంతో షిట్, ఏంటి కళావతి ఇలా చేసింది, ఇప్పుడు అప్పు పెళ్ళి ఎలా ఆపుతాను, ఈ గదిలో ఉండి ఏం చేస్తాను, ఛీ, సమయానికి చేతిలో మొబైల్ కూడా లేదు, ఛార్జింగ్ లేక మొబైల్ని కారులోనే ఛార్జ్ పెట్టాను, ఇప్పుడు ఇప్పుడు నేను ఎలా బయటకు వస్తాను అని చెప్పి రాజ్ నాలుగు వైపులా చూస్తూ ఉంటాడు. ఇంతలో ఇక్కడ చూస్తే కళ్యాణ్ స్వప్న చెప్పిన మాటల్ని గుర్తు చేసుకొని, స్వప్న నువ్వు తెలిసి చేశావో తెలియక చేశావో కానీ ఫోన్ చేసి చాలా మంచి పని చేశావు. అప్పు మనసులో నేనున్నానన్న సంగతి తెలిసినా సరే ఏమీ చెయ్యలేని ఒక నిస్సహాయుడిలా ఉండిపోయాను. లేదు, వీల్లేదు, ఎవరో బాధపడతారని నా మనసుని బాధ పెట్టుకోలేను, అలా అని నీ మనసుని గాయపరచలేను. నువ్వు నన్ను మనసులో పెట్టుకుని మరొకరితో జీవితాంతం సంతోషంగా ఉండలేవు. వస్తున్నాను, ఇప్పుడే వస్తున్నాను. ఎలా అయినా సరే నీకు నా మనసులో ఉన్న ప్రేమని చెప్పి నిన్ను ఒప్పించి అక్కడి నుంచి తీసుకువెళ్తాను, ఆ పెళ్ళిని ఆపేస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ బయటకైతే వెళ్తుంటాడు. ఇక ఇంతలో స్వప్న కావ్య దగ్గరకొచ్చి, సే కావ్య ఒక్కసారి లారా అని చెప్పి కావ్య చెయ్యి పట్టుకుని పక్కకైతే వెళ్తుంది. ఇక కావ్య, అక్క ఏమైంది? అయినా అప్పుని రెడీ చేయమంటే నువ్వేంటి ఇలా కంగారుగా తిరుగుతున్నావు? ఏం జరిగింది? అంతా ఓకేనా అప్పు లోపల అని అంటుంటే, చూడు అప్పు లోపల బాగానే ఉంది, పెళ్లి కూతురులాగా రెడీ అయింది కూడా. కానీ అది కళ్యాణ్ని ప్రేమిస్తుందే, కళ్యాణ్ని మనసులో పెట్టుకుని ఇలా వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుని అది సంతోషంగా ఉండగలుగుతుందా? ఒక్కసారి ఆలోచించు. నేనెంత చెప్పినా అది వినటం లేదు. కావ్య నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి అని అంటూ ఉంటే ఆ మాటలకి కావ్య, స్వప్నక్క ఏంటిది పీటల దాకా వచ్చిన పెళ్లిని ఆపమని చెప్తున్నావు, అసలు ఇదేం బాగోలేదు. నువ్వు ఇట్లాంటివేమీ మనసులో పెట్టుకోకుండా ముందు అప్పుని రెడీ చేసి గౌరీ పూజకి తీసుకురా అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి స్వప్నని పంపిస్తుంది. స్వప్నకి కావ్య మీద చాలా కోపం వస్తుంది. ఏమైంది కావ్యకి ఇలా మాట్లాడుతుంది, అసలు ఏం చేయాలి? ఆ అమ్మ అమ్మతో చెప్తాను అని చెప్పి స్వప్న కనకం దగ్గరికి వెళ్తుంది. అమ్మా నీతో మాట్లాడాలమ్మా అని అంటుంటే, చూడు స్వప్న ఇప్పుడు చాలా బిజీగా ఉన్నాను, ఏం మాట్లాడాలనుకున్నా పెళ్ళైన తర్వాతే మాట్లాడతాను అని అంటుంటే, అసలు ఈ పెళ్ళే జరుగుతుందో లేదో తెలియదు, మరి పెళ్ళైన తర్వాత ఏం మాట్లాడతావమ్మా అని అనడంతో ఒక్కసారిగా కనకం స్వప్న వైపు చూస్తుంది. అవును, ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా అని చెప్పి ఇక స్వప్న అయితే కనకానికి జరిగిందంతా చెప్తుంది. కానీ కనకం కూడా సేమ్ కావ్యలాగానే, చూడు స్వప్న, నువ్వు ఈ విషయాన్ని లేటుగా తెలుసుకున్నావు, నాకు ఈ నిజం ఎప్పుడో తెలుసు. అల్లుడు గారు కళ్యాణ్ని అప్పుని కలపమని నన్ను అడిగిన రోజు ఎంతలాగా బాధపడ్డానో నీకేం తెలుసు. కానీ ఈ ఇంట్లో నువ్వు మీ చెల్లెలు ఇద్దరూ సంతోషంగా ఉండాలి అనుకుంటే అప్పుని ఆ ఇంటి కోడలిగా పంపించకూడదు. అందుకే అందుకే అప్పుకి ఈ పెళ్లి చెయ్యాలి అని నిర్ణయించుకున్నాను. స్వప్న, ఇక ఇట్లాంటి పాడు ఆలోచనలన్నీ వదిలేసి అప్పుని తీసుకురా అని చెప్పి కనకం కూడా స్వప్నకి నచ్చ చెప్పి అక్కడి నుంచి పంపిస్తుంది. ఇక్కడ చూస్తే రుద్రాణి ధాన్యలక్ష్మితో, ధాన్యలక్ష్మి నిజంగానే కావ్య అప్పుకి పెళ్లి చేస్తుందంటావా, లేకపోతే పెళ్లి టయానికల్లా ఏదైనా గందరగోళం చేస్తుందంటావా? నాకెందుకో కావ్య మీద అనుమానంగా ఉంది. పీటల మీద రాజ్తో పెళ్ళి పెళ్ళైతే జరిగింది, పెళ్లి కూతురు మాత్రం మారిపోయినట్టు ఇక్కడ కూడా అప్పుకి పెళ్ళైతే జరుగుతుంది కానీ పెళ్లి కొడుకులు మారిపోతారా ఏంటి? కొంపతీసి పెళ్లి కొడుకు స్థానంలో కళ్యాణ్ ఉండడు కదా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మికి రుద్రాణి ఫుల్లుగా భయపెడుతుంది. ధాన్యలక్ష్మి రుద్రాణి మాటలకి, రుద్రాణి నీకు దండం పెడతాను, ఇప్పటికే టెన్షన్తో చచ్చిపోతున్నాను, ఆ పెళ్లి చూడటానికే కదా ఇక్కడ దాకా వచ్చింది, అయినా కళ్యాణ్ ఇంట్లో ఉంటాడు, ఇక్కడికి ఎందుకు వస్తాడు చెప్పు, వాడు చెప్పాడు కదా ఈ పెళ్లికి రానని అని అంటూ ఉంటే, ఏమో వచ్చాడేమో నీకు తెలీదేమో అని చెప్పి ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మితో మాట్లాడుతుంది. ధాన్యలక్ష్మి తట్టుకోలేక కళ్యాణ్కి ఫోన్ చేస్తూ ఉంటే కళ్యాణ్ అస్సలు ఫోన్ లిఫ్ట్ చేయడు. ఏంటి ధాన్యలక్ష్మి, నీ కొడుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా? అవును, ఎలా లిఫ్ట్ చేస్తాడు, ఎందుకంటే కళ్యాణ్ ఇంట్లో లేడు కాబట్టి, ఇక్కడే ఉన్నాడు కాబట్టి అని చెప్పి ఇక రుద్రాణి చెప్తుంటే ఒక్కసారిగా ధాన్యలక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి, కళ్యాణ్ ఇక్కడుండడమేంటి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే, అవును నేను కూడా నీలాగే ఆశ్చర్యపోయాను, కానీ కళ్యాణ్ని చూసిన తర్వాతే క్లారిటీ వచ్చింది కళ్యాణ్ ఇక్కడే ఉన్నాడని, ఒక్కసారి నాతో రా అని చెప్పి ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మిని తీసుకుని కళ్యాణ్ ఎక్కడ ఉన్నాడో అక్కడికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇంతలో బంటి అప్పుని పిలవడంతో అప్పు కూడా బయట గది వెనక వైపు వస్తుంది. ఇక మండపానికి వెనక వైపు కళ్యాణ్ అప్పు కోసం వెయిట్ చేస్తాడు. అప్పు కళ్యాణ్ని చూసి చాలా ఎమోషనల్ అవుతుంది. కవి నువ్వేంటిక్కడ అని అడగడంతో దానికి కళ్యాణ్ అప్పుని చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అవుతాడు. అలాగే అప్పు అని చెప్పి దగ్గరికి వెళ్ళి అప్పుని హక్ చేసుకోపోతే కవి ఏం చేస్తున్నావు అని చెప్పి తన రెండు చేతుల్ని అడ్డం పెడుతుంది. సారీ సారీ అప్పు, నిన్ను చూడగానే ఒక్కసారిగా నువ్వు నా నుంచి దూరం అయిపోయినట్టు అనిపించింది. నిన్ను ఇలా చూసేసరికి నిజంగానే ఇక నా జీవితం నుంచి నువ్వు వెళ్ళిపోతున్నావేమో అనిపిస్తుంది. అందుకే అందుకే తొందరపడ్డాను, నన్ను క్షమించు అని చెప్పి ఇక కళ్యాణ్ అప్పుతో మాట్లాడుతుంటే అప్పు కొత్తగా కళ్యాణ్ని చూస్తుంది. ఇంకా ఇదంతా కూడా రుద్రాణి ధాన్యలక్ష్మికి చూపిస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు? నీ కవి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నాడేంటి అనే కదా? అవును, కొత్తగానే మాట్లాడుతున్నాను, కానీ నా మనసు నుంచి మాట్లాడుతున్నాను. ఇన్ని రోజులు నా ప్రేమని నా గుండెల్లోనే దాచుకుని నీకు చెప్పకుండా, అలాగే నీ మనసుని అర్థం చేసుకోకుండా చాలా బాధ పెట్టాను. అసలు అసలు నిన్ను ప్రేమించింది నాకు కూడా తెలియలేదు. నువ్వు దూరం అవుతుంటేనే అది నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇంకా కళ్యాణ్ మాట్లాడుతుంటే ఆ మాటలకి అప్పు, చూడు కవి, నువ్వు అనవసరంగా మనిద్దరి మధ్యలో ఉన్న స్నేహాన్ని ప్రేమ అనుకుంటున్నావు. ఇదంతా అనామిక చేసిన గొడవ వల్లే నువ్విలా అయిపోయావు. లేదు, మనిద్దరి మధ్యలో ఏ ప్రేమ లేదు అని చెప్పి ఇక అప్పు వెనక్కి తిరిగిపోవడంతో, చూడప్పు, నువ్వు లేదు లేదు అంటూనే నీ మనసులో ప్రేమని నీ కళ్ళల్లోనే చూపిస్తున్నావు. ఎక్కడ నాకు తెలుస్తుందా అని వెనక్కి తిరిగి మోహం దాచుకుంటావు. చూడు, ఒక్కసారి చూడు, నా వైపు చూడు అని చెప్పి అప్పుని తన రెండు చేతులతో తన ముందుకి తిప్పుకొని, అప్పు ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడు అని చెప్పి ఇక తన గడ్డం పట్టుకొని అప్పు మోహాన్ని పైకి లేపుతాడు. ఇక అప్పు కళ్యాణ్ కళ్ళల్లో చూసేసరికి ఒక్కసారిగా అప్పు ఎమోషనల్ అయ్యి ఏడుస్తూ కళ్యాణ్ని హగ్ చేసుకుంటుంది. ఇక కళ్యాణ్, అప్పు, నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది నిన్నే అప్పు. అనామికని ప్రేమించాను అనుకున్నాను అంతే. కానీ అనామికని పెళ్లి చేసుకుని నా ఇంట్లో అడుగు పెట్టిన రోజే తెలిసింది నా మనసు నిండా నిండిపోయింది నువ్వే అని. నువ్వు నాతో లేని ప్రతి క్షణం ఒంటరి అయిపోయిన ఫీలింగ్. నువ్వు లేకపోతే నేను బ్రతకలేను. నాతో జీవితాంతం నా వేలు పట్టుకుని నడుస్తావా?
నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడగడంతో ఒక్కసారిగా అప్పు ఎమోషనల్ అయ్యి ఏడుస్తూ ఏడుపులోనే నవ్వుతూ కళ్యాణ్ని హక్ చేసుకుంటుంది. ఇక కళ్యాణ్ మోకాళ్ళు వేసి అప్పుకి ఒక పువ్విచ్చి I love you అప్పు అని చెప్పి ప్రపోజల్ చేయగానే ఆ పువ్వుని తీసుకోబోతూ ఉంటే కరెక్ట్గా అదే టైంలో ధాన్యలక్ష్మి చప్పట్లు కొట్టుకుంటూ అక్కడికైతే వస్తుంది. ఒక్కసారిగా ధాన్యలక్ష్మిని చూసిన అప్పు కళ్యాణ్ ఇద్దరు ఆశ్చర్యంగా ఒక పక్కకంటూ నుంచుంటారు. ఇక ఇంతలో అక్కడికి రాజ్ కూడా వస్తాడు. శభాష్ శభాష్ కళ్యాణ్, ఇన్నాళ్ళకి ఇన్నాళ్ళకి నీలో ధైర్యం వచ్చింది. ధైర్యం చేసి బ అయితే అప్పుకి నీ మనసులో ఉన్న ప్రేమని చెప్పడానికి వచ్చావన్నమాట. చూడప్పు, ఇప్పుడు నీ కుటుంబం బాధపడుతుందని, అలాగే నా కుటుంబంలో వాళ్ళు ఏదో అంటారని మనసుకి నచ్చి మనసు నిండా ప్రేమించిన వాణ్ణి గుండెల్లో పెట్టుకుని మరొకడిని పెళ్లి చేసుకుని జీవితాంతం ఎలా సంతోషంగా ఉందామనుకుంటున్నావు? అలా జరిగే కదా కళ్యాణ్ అనామికతో కలిసి ఉండలేకపోయాడు. చూడండి, ఇప్పటికైనా చెప్తున్నాను, మీ ఇద్దరు పెళ్లి చేసుకోవాలి, సంతోషంగా ఉండాలి. పిన్ని, జరిగిందంతా చూసావు, అంతా విన్నావు, ఇంకా వీళ్ళిద్దరినీ విడదీయాలి అనుకుంటున్నావా అని అడగడంతో దానికి ధాన్యలక్ష్మి అది అది అని అంటుంటే ఇక ప్రకాశం, అదేంట్రా చెప్పేది, నేను చెప్తున్నాను, అప్పు కళ్యాణ్ ఇద్దరు పెళ్లి చేసుకుంటేనే బాగుంటుంది అని చెప్పి ఇక ప్రకాశం అలాగే కుటుంబంలో అందరూ కూడా చెప్తుంటారు. ఇంతలో కావ్య, మీరేంటి ఎలా వచ్చారు బయటకి అని అంటూ రాజ్ని అడుగుతుంటే స్వప్న, నేనే నేనే ఆ గది తలుపులు ఓపెన్ చేశాను. అయినా నువ్వేంటే మరీ ఇంత సైకోలా తయారయ్యావు, ఎక్కడ నీ చెల్లెలు పెళ్ళి ఆపేస్తారా అని నన్ను గదిలో బంధిస్తావా నిన్ను అని చెప్పి రాజిక కావ్య దగ్గరికి వెళ్తాడు. ఇంతలో కనకం, అంతా బాగానే ఉంది, ఇప్పుడు పెళ్లి కొడుకు కుటుంబం వస్తే వాళ్ళకి ఏం చెప్పాలి ఏం చెప్పాలో తెలియక టెన్షన్ పడుతున్నాను అని అంటూ ఉంటే ఇక ఆ మాటలకి రాజ్, చూడండి, పెళ్లి కొడుకు వాళ్ళు రారిక, ఎందుకంటే వాళ్ళకి ఈ పెళ్లి జరగదని ముందుగానే చెప్పేశాను అని చెప్పి రాజ్ చెప్తుంటే రాజ్ మాటలకి ఒక్కసారిగా కుటుంబం మొత్తం షాక్ అయిపోతుంది. మొత్తానికి అప్పు కళ్యాణ్లు ఒక్కటయ్యారు. అలాగే రుద్రాణి వల్ల దా రాజ్కి దూరం అవుతున్న కావ్య పరిస్థితి ఎలా ఉంటుంది? అసలు రానున్న ఎపిసోడ్స్ ఏం జరగబోతుంది? ముందు ముందుగా మీకు ఈ సీరియల్ కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.